ఓం సర్వస్వరూపే సర్వేషి సర్వశక్తి సమన్వితే భయభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఎస్వివి ఆస్ట్రాలజీని కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన గంట ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసినట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నక్షత్రాలకి కూడా వాటి సమస్యలు, పరిష్కార మార్గాలు, వాటికి లాభ నష్టాలు అన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నాం. దాంట్లో భాగంగానే హస్త నక్షత్రానికి సంబంధించినటువంటి మార్గాలు వింటూ ఉన్నారు. వీటిని శ్రద్ధగా ఆలకించి పూర్తిగా విన్న తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. హస్త నక్షత్రానికి సంవత్సరం అంతా కూడా బాగుందని చెప్పుకోవచ్చు. హస్త నక్షత్రానికి ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీరబోతూ ఉన్నాయి. ఏప్రిల్ తర్వాత మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నిర్లక్ష్యం అనేటువంటిది ఏది కూడా చేయకండి. మీరు చేస్తున్నటువంటి వృత్తిని మానకండి, మీరు చేస్తున్నటువంటి ఉద్యోగం మారడానికి ప్రయత్నం చేయకండి. అంటే మీరు వెతకచ్చు, వెతికిన తర్వాత వాటిని గుడ్డెత్తు చేలో పడ్డట్టు ఏదో ఒకటి దొరికింది కదా అని ఉన్న ఉద్యోగం మానేసి వేరే దాంట్లోకి వెళ్తే కనుక సంవత్సరం పాటు అందులోనే పనిచేయాల్సి ఉంటుంది. సంవత్సరం పాటు కూడా మీకు ఇష్టం లేని పనులన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సెర్చింగ్ మాత్రం చేసుకోండి. అలాగే వ్యాపారవేత్తలు కూడా గ్రౌండ్ వర్క్ అనేటువంటిది చేసుకోండి, మంచి హోప్ పెట్టుకోండి. ఇప్పటిదాకా కూడా ఎన్నో అప్పులు చేశారు, అనారోగ్యాలు పాలయ్యారు, ఎవరెవరి చేతో అవమానాలు పొందారు. హస్త నక్షత్రం వాళ్ళకి ఎంత మొండిగా వాళ్ళు ముందుకు వెళ్దామని ప్రయత్నం చేస్తుంటారో అంత మొండిగాను వాళ్ళకి ఇబ్బందులు కలిగించేటువంటి అంశాలు ఎదురు దెబ్బలుగా ఇప్పటిదాకా తగిలే. అయినప్పటికీ కూడా అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురుడు ప్రభావం తగ్గి ఏప్రిల్ నెలలో నవమ స్థానంలోకి రాబోతూ ఉన్నాడు. నవమ అలాగే ఇప్పటి నుంచి కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అప్పు ఎప్పుడు చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి, ఎలా చెయ్యాలి, అనారోగ్యానికి గల కారణాలు ఏమిటి, వాటిని మళ్ళీ తిరిగి రాకుండా చేసుకునేందుకు ఎటువంటి మార్గాలు ఎటువంటి మార్గాలు అనుసరించాలి, ఇవన్నీ కూడా తెలుసుకుంటూ మీరు తూచా తప్పకుండా పాటించినట్లయితే మేలు చేస్తుంది. హస్త నక్షత్రం వాళ్ళు వినాయకుడికి ఎక్కువగా పూజ చేయటం మేలు చేస్తుంది. ప్రధానంగా జన్మంలో ఉన్నటువంటి కేతు వల్ల విరక్తి భావనలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. ఏముందిలే, ఏం చేశానులే, ఇంకా చేసిందంతా చేసిన తర్వాత కూడా ఇంకా లాభ నష్టాలు వాటి గురించి ఎందుకు, మనం చేసిందంతా చేసేసాక మనకి ఏ విషయంలోనూ కలిసి రాదని, ఇంక దేంట్లోనూ మనం పనికిరామని అర్థమైపోయింది, ఎవరి చేత అయినా సరే నిందలు పడాలి, తిట్లు తినాలి, నాకు ఈ కష్టం నా వల్ల కాదు, నేను అసలు కష్టం పడ్డానికే ఇష్టపడను, కానీ ఇలాంటి కష్టాలన్నీ కూడా నేను ఎందుకు పడాలి అనేటువంటి ఉద్దేశంతో విరక్తి భావనలు ఏవైతే వస్తాయో వాటిని పక్కన పెట్టండి. మీకు కాస్త ఊరట కలిగించేటువంటి అంశాలు మున్ముందు రాబోతూ ఉన్నాయి. సంవత్సరంలో ఏప్రిల్ నుంచి మే, జూన్, జూలై మీ కాలం గడిచే కొద్దీ కూడా మీకు అన్నీ కూడా మంచి రోజులుగా కనబడబోతూ ఉన్నాయి. అలాగే మీకు అన్ని విషయాల్లోనూ కూడా సహకరించేందుకు భగవంతుడు ఏదో ఒక విధమైన మార్గాన్ని సూచిస్తాడు. కాబట్టి తెలివికి పదును పెట్టండి, మీ యొక్క మనసుని మూత పెట్టండి. మీరు బుర్ర ఉపయోగించి పనిచేస్తే అన్ని విధాలుగా కూడా మీకు బాగుంటుంది. కుటుంబ సమస్యలు ఉన్న వాళ్ళకి లేదా విద్యార్థి దశలో ఉన్న వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే కనుక ఖచ్చితంగా దత్తహోమం చేసుకోండి, దత్తాత్రేయ స్వామి వజ్రకవచం వినండి. అలాగే దత్తాత్రేయ స్వామి వారి గురుచరిత్ర పారాయణ చేయటానికి ప్రాధాన్యత ఇవ్వండి. దాంతోపాటు ఇప్పుడు మీరు ఇంటి దైవానికి, కులదైవానికి సంబంధించినటువంటి మొక్కులు ఏవైనా ఉంటే తప్పకుండా తీర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. హస్త నక్షత్రం వాళ్ళు హస్త నక్షత్రానికి ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే ఎదురుకుండా ఉన్నటువంటి సమస్యను కూడా తక్కువగా చూస్తారు. పీకల దాకా వచ్చిన తర్వాత ఇక మునిగిపోతున్నామని భయపడుతూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క కష్టాలు తీర్చుకోవటం కోసం ముందుగా ముందు జాగ్రత్తగా నిర్లక్ష్యం చేయకుండా కొన్ని కొన్ని విషయాల్ని పట్టించుకోండి. గురుచరిత్ర పారాయణ చేయండి, లేదంటే హోమం చేసుకోండి, దత్తాత్రేయ స్వామి వారి వజ్రకవచం వినండి. ఇలా చేయటం వల్ల మీకు తప్పకుండా మేలు జరుగుతుంది. అన్ని రంగాల వాళ్ళకి కూడా బాగున్నాయి. కానీ అన్ని రంగాల వాళ్ళకి బాగున్నాయి. వైద్య వృత్తి వాళ్ళకి బాగుంది, అలాగే లాయర్ వృత్తి వాళ్ళకి బాగుంది, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకి బాగుంది. ఏ విషయంలోనైనా ఏ రంగంలో తీసుకున్నా బాగుంది. కానీ రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అలాగే ప్రధానంగా అలాగే వృద్ధులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లోంచి బయటికి గెంటేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఇంట్లోంచి బయటికి పంపించడానికి గల కారణాలను వెతుక్కుంటారు. కానీ ఇంట్లో పూర్తిగా జాగ్రత్తగా చూసుకుని మీరు అన్నిటినీ అధిగమించగలిగితే మే నుంచి మీకు అన్నీ కూడా మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. కాబట్టి తప్పకుండా దత్తాత్రేయ స్వామి వారిని దర్శనం చేసుకోండి, దత్తాత్రేయ స్వామి వారి వజ్రకవచం వినండి, దత్తాత్రేయ స్వామి వారి హోమం చేసుకోండి. వృత్తి వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళు గణపతికి కూడా ప్రతినిత్యము కూడా పూజ చేసుకోండి. జన్మంలో ఉన్నటువంటి కేతు వల్ల కలిగేటువంటి పీడలు తొలగుతాయి. గణపతి స్వామి వారికి అంటే గణపతికి తెల్లటి పుష్పాలు పెట్టి అర్చన చేయండి. ఇక అన్ని విధాలుగా కూడా శ్రేయస్కరంగా ఉంటుంది. నమ్మకము విశ్వాసము కలిగి మీరు నష్టపోయినటువంటివన్నీ కూడా మళ్ళీ తిరిగి పొందేటువంటి అవకాశాలు ప్రస్ఫుటంగా ఉంటాయి. ఈ విధంగా మీరు అనేక రకాలైనటువంటి భయాలు, భ్రాంతులు వీటన్నిటినీ కూడా తొలగించుకుని హస్తా నక్షత్రం వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అన్ని రకాలుగా కూడా మీకు మేలు జరుగుతుంది. అనేక రకాలైనటువంటి ఇబ్బందులు తొలగుతాయి. మరిన్ని సందేహాలకి మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్.